హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లుల చెల్లింపులపై యూనియన్ నాయకుల మీద ఫైర్ అండి. ఫైర్ అవుతున్న ఒక సగటు ఉద్యోగి మనోవేదన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కాలిన గాయాలకు మందు కూడా రాయలేరా యూనియన్ అసోసియేషన్ నాయకులారా? ఉద్యోగులను ప్రభుత్వం దూరం పెట్టిందా? ప్రభుత్వంతో ఉద్యోగులు అడగలేరా? 5 ఏళ్ల ఆర్థికంగా చితికిపోయిన ఉద్యోగికి ఆలనా పాలనా జాంతా నై. ఉద్యోగులు ఓటర్లు కాదా? ఏదైనా ధరలు పెరిగితే అర్ధరాత్రి నుండే పెంచేస్తారు. 6 డిఏల గురించి అతిగతి ఏది? పాపం ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కాలేదని ఒకడు, ఆర్థిక పరిస్థితి బాగోలేదని ఇంకొకరు, ఇలా సోచాలు కూర్చొని ఆలోచిస్తే వారికి మరి ఉచిత పథకాలు ఎందుకు అని ప్రశ్నించరే. మరి బస్సులో తిరిగే వారికి ఛార్జీలు లేని వారికి 7 ఎయిర్పోర్ట్లు ఎందుకు? షిప్ యార్డ్లు ఎందుకు? రిషికొండ ప్లేస్లు ఎందుకు? డైరెక్ట్గా వాళ్ళు తీసుకోకుండా వాళ్ళు పిఏల చేతి వాటాలు ఎందుకు? ఉద్యోగుల ఉసురు కొట్టుకునే కదా గత ప్రభుత్వం గతం అయిపోయింది. మళ్ళీ భూమి గుండ్రంగా ఉందా? యూనియన్ అంటే చందాలు వసూలు చేయడమేనా? యూనియన్ అంటే క్యాలెండర్లు, డైరీలు ఆవిష్కరించడం చేయడం మాత్రమేనా? ఎవడో ఒకరు రిటైర్ అయితే మైకు పట్టుకొని డబ్బా కొట్టడమేనా? Union association, what is your work? July 1, 2023 నుంచి 12th PRC అమలు కావాలి. ఏది? 6 + 12 + 1 = 19. 19 నెలలుగా గడిచినా ఇంకా మీరు కోమాలోనే ఉన్నారు. కోమాలోనే ఉన్నారు. దాదాపుగా 2 ఇయర్స్ ఓవర్ అయింది. ఏ పిఆర్సీ చూసినా ఏముంది గర్వకారణము. అభిమన్యుడు అర్థజ్ఞానిలాగా మన పిఆర్సీలన్నీ 50-50. మీ నెత్తి మీద చెయ్యి పెట్టుకొని చెప్పండి, ఏ పిఆర్సీ అయినా 5 సంవత్సరాల కంప్లీట్గా ఇంప్లిమెంట్ అయ్యిందా? అయినా అయ్యా, కాలిన గాయాలకు మీకు తెలియనివా? ఒకదానికైనా మందు రాశారా? శౌచాలయాలో కాకుండా నిజంగా శోచన చేయండి. ప్రభుత్వం ఇంతవరకు ఉద్యోగులకు ఊరట కలిగించే పని చేయకపోవటం శోచనీయం. మీరు నిద్ర నటించటం మరి శోచనీయం. కావున అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఏకమై ఆర్థిక ప్రయోజనాలకై ప్రయత్నం చేయండి అనేది ఒక సగటు ఉద్యోగి యొక్క ఆవేదన అండి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.